Hi friends, welcome to my channel. All friends, good morning friends. ఈ వీడియోలో బెంగళూరు మార్కెట్ టమాటా ధరలు ఎలా ఉన్నాయో ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో 22 కిలోల బాక్సులు అనమాట. ధరలు నిన్నటి మీద ఏమైనా పెరిగాయా లేదా తగ్గాయా, ఎలా ఉన్నాయి అనేది ఈ వీడియోలో తెలుసుకునే ముందు చిన్న రిక్వెస్ట్ ఫ్రెండ్స్, మన వీడియో చూసే ప్రతి ఒక్కరు ఒక లైక్ ఇచ్చి వీడియో చూడండి ఫ్రెండ్స్. మీరు ఇచ్చే లైక్ వల్ల ఎంతో సపోర్ట్, ఎంతో ఎంకరేజ్ చేసినట్టు ఉంటుంది. కొత్తగా ఎవరైనా మన ఛానల్ని చూస్తున్నట్టయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేసి ఆల్ అనే దాన్ని క్లిక్ చేశారంటే అందరికంటే ముందుగా బెంగళూరు మార్కెట్ టమోటా ధరలు అయితే తెలుసుకోవచ్చు. ఈ బెంగళూరు మార్కెట్లో 22 కిలోల బాక్సు, అలాగే ఈరోజు వచ్చిందను ఆదివారము 9వ తారీఖున నవంబర్ నెల 2025 సంవత్సరం. ఈ 3 గ్రేడ్ కాయలు, నాసుకాయలు, పొడికాయలు, అన్క్వాలిటీ టమాటా చూసుకుంటే కనుక 50 రూపాయల నుంచి 100, 150, 200, 200 వరకు అయితే పోతున్నాయి టాప్ ధర 3 గ్రేడ్ కాయలు. సెకండ్ క్వాలిటీ చూసుకుంటే కనుక 200 నుంచి 250, 300, 350 రూపాయలు అయితే టాప్ ధరలో పోతున్నాయి. First quality top and top rate చూసుకుంటే కనుక 350 రూపాయల నుంచి 400, 450. First quality top and top rate చూసుకుంటే కనుక బెంగళూరు మార్కెట్ 400, 450, 500 అయితే టాప్ ధర పోతుంది ఫ్రెండ్స్. బెంగళూరు మార్కెట్లో 22 కిలోల బాక్సు 500 అయితే టాప్ ధర పోతుంది. మన వీడియో కనుక నచ్చితే తప్పకుండా ఒక లైక్ ఇచ్చి షేర్ చేసి కామెంట్ చేయండి ఫ్రెండ్స్. వీడియో అయితే చూస్తున్నారు కానీ లైక్ అయితే అసలు ఇవ్వట్లేదు ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్ ఇవ్వండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.